ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మహిళల అభ్యున్నతి కోసం మహిళా తల్లులందరినీ కూడా కోటీశ్వరాలుగా మార్చాలి, కోటి మంది మహిళలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి పిలుపులో భాగంగా వారి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పొదుపు సంఘాలుగా డ్వాక్రా సంఘాల నుంచి మహిళా శక్తి సంఘాలుగా వచ్చిన తర్వాత డబ్బును పొదుపు చేస్తూ ప్రభుత్వం ద్వారా కూడా ఆ పొదుపు చేసిన డబ్బుకు సకాలంలో వడ్డీ చెల్లిస్తే ప్రోత్సాహం ఇవ్వడానికి ముందుగా రివాల్వింగ్ ఫండ్ అనేది కూడా 10,000 ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి సందర్భం, ఆ తదుపరి సకాలంలో చెల్లించేటువంటి గ్రూపులకు పావుల వడ్డీకే రుణాలు ఇచ్చి మీలలో ఒక నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, ఆనాడు వైఎస్ రాజశేఖర్ గారు. ఆ తర్వాత వడ్డీ లేని రుణంగా కూడా పావుల వడ్డీని ఎత్తివేసి పూర్తి స్థాయిలో సకాలంలో కట్టేవారికి కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభం చేసే సందర్భం మీ అందరికీ కూడా గుర్తు. ఆ తర్వాత మధ్యకాలంలో స్వశక్తి మహిళా సంఘాల గురించి చర్చించుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ పట్టించుకున్నటువంటి సందర్భం కూడా లేని సందర్భంలో 2017 గుర్తు 2018 ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు మహిళా సశక్తి సంఘాలతో ఒక సమావేశం ఏర్పడేసి సకాలంలో కట్టేటువంటి వడ్డీకి ఎందుకు కడతలేని చెప్పంటే ఒక్క సంవత్సరం తిరిగి ఆ ప్రభుత్వం ఆనాడు వడ్డీ చెల్లించింది తప్ప తిరిగి ఆ తర్వాత మహిళా సంఘాల ఊసే పట్టని అసలు ఆ మంత్రివర్గంలో మహిళా తల్లి లేకుండా జరిగినటువంటి తీరు మీరు చూసి ఆ రోజుల్లో. కానీ ఈరోజు మార్పును కోరండి, ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి సహకారం కావాలంటే మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులు ఆదరణతోటి ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మన ప్రాంతంలో మహిళా తల్లులు చేసినటువంటి కృషిని ఒకసారి మనం చూస్తే, ఒకసారి చర్చించుకుంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో 12 మండల సమాఖ్యాలు, 411 గ్రామిక సంఘాలతోటి 10,236 స్వశక్తి సంఘాలు ఏర్పడేసుకొని 1,15,000 పైచిలుకు మహిళా తల్లుని స్వశక్తి సంఘాల్లో సభ్యురాలుగా చేర్చుకొని వారిని పొదుపులో భాగంగా వారిని ఆర్థికంగా ఎదిగేటువంటి కార్యక్రమాన్ని ఈ జిల్లాలో సక్రమంగా జరుగుతున్న తీరులో ఈ ప్రభుత్వం వచ్చినాక ఇది మూడో విడత సకాలంలో వడ్డీ చెల్లిస్తున్నటువంటి మహిళా తల్లుల్ని గుర్తించి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం ఎవరు ఊహకందని, గత ప్రభుత్వం పట్టించుకోలేదు మహిళల్ని, మహిళా తల్లుల్ని, కానీ ప్రభుత్వం పట్టించుకుందని నిదర్శనంగా నేను ఇక్కడ అంకెలతో సహా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నా. రాజన్న సిరిసిల్ల జిల్లాలో డిసెంబర్ 2023 ఆ తదుపరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి 2 సార్లు 8,552 సంఘాలకు 19 కోట్ల 10 కోట్ల లక్షలు ఇప్పుడు 2 సార్లు ఇచ్చుకున్నాం. ఇది మూడోసారి రాజన్న సిరిసిల్ల జిల్లాలో 8,871 సంఘాలు సకాలంలో కట్టిన వారు గుర్తించి 8 కోట్ల 12 లక్షల రూపాయలు ఈ రోజు ఇక్కడ మనం విడుదల చేసుకుంటున్నాం. ఇది ఇందిరమ్మ రాజ్యానికి గత ప్రభుత్వం తేడా. మహిళా తల్లులకు అరుదైన గౌరవాన్ని ఇచ్చేటువంటి సంస్కృతి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో. ఇందిరమ్మ అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరమ్మగా. ఇందిరమ్మ 1984 సంవత్సరంలో ఉగ్రవాద గుళ్ళకు బలై నేటికి 41 సంవత్సరాలు దాటిన ఇందిరమ్మను యాది చేసుకొని ఇందిరమ్మ రాజ్యం తీసుకుని వస్తున్నామంటే ఆనాటి ఆ మహిళా తల్లి, ఆ ఉక్కు మహిళ ఈరోజు పరిపాలించిన తీరులో తీసుకొచ్చినటువంటి చక్కటి సంస్కరణలు కానీ కార్యక్రమాలు కానీ ఈనాటికి గుర్తుండే విధంగా. అందుకే ఇందిరమ్మ రాజ్యం తెస్తామంటే ప్రజలు ఆశీర్వదించారు. కాబట్టి ఆనాడు గరీబీ అంటే నినాదం తీసుకోండి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకోండి, బ్యాంకుల జాతీయకరణ తీసుకోండి, రాజ్యభారం రద్దు చేసుకోండి, రద్దు చూడండి, పోడు భూములను పేదలకు పంపిణీ చేసి పట్టాలిచ్చి ఆర్థికంగా పేదలను ఎదగడానికి చేసినటువంటి తీరుతెన్నులు జాతీయ ఉపాధి హామీ గ్రామాలు నడుస్తుందంటే శ్రీమతి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు మీరు ఈ రాష్ట్రంలో దేశంలో పేదవాడికి అందే ఏ పథకము చూసుకున్నా అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తప్ప ఏ ప్రభుత్వం తీసుకోలేదు. మీకు మీరు గూగుల్లో కొట్టి చూసినా, మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకున్నా ఏ పథకం గ్రామాల్లో పేదవాడికి అందుతుందంటే అది ఆనాటి ఇందిరమ్మ రాజ్యం నుంచి, నెహ్రూ గారి నుంచి, ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహరావు నుంచి, ఇక్కడ కూడా వైఎస్ఆర్, చెన్నారెడ్డి లేదా రేవంత్ రెడ్డి గారు పరిపాలించిన తీరులోనే పేదవాడికి సంక్షేమ కార్యక్రమం తప్ప మరొకటి కాదని మన సందర్భంగా చెప్తూ, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు గంభీరావుపేట, ముస్తాబాద్, తంగళ్లపల్లి, వీర్నపల్లి ఈ ఎల్ఆర్ఎంపీకి సంబంధించి మొదటి విడత 3,69,79,000 మీకు సకాలంలో వడ్డీ చెల్లించిన వారికి రావడం జరిగింది. రెండో విడత 5,90,27,000 రూపాయలు మీ ఖాతాలో పడ్డాయి. ఈసారి మూడో విడత 4,02,82,000 మీ మీ ఖాతాలో పడుతున్నాయి. మొత్తం కలిపి నియోజకవర్గంలో, సిరిసిల్ల నియోజకవర్గంలో 13,62,637,000 వేల నియోజకవర్గం సంబంధించి ఇప్పుడే అక్కడ కూడా లెక్కతో సహా అంకెతో సహా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనంగా మహిళా తల్లులను ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడంతో పాటు ప్రైవేట్గా ఈరోజు భాగస్వామ్యాలలో వ్యాపార రంగంలో కానీ ఇతరత్ర ముందుకు పోవడం చేసే ప్రయత్నాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ, నిన్నటి రోజే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ డబ్బును విడుదల చేస్తున్నాం, వెంటనే సకాలంలో వారికి అందించి ఏర్పాటు చేయమని బహుశా రాత్రి సాయంత్రం 6 తర్వాత కలెక్టర్ గారికి వచ్చిన ఆదేశాల మేరకు మరి అప్పటికప్పుడే మీకు సమాచారం ఇచ్చి ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మిమ్మల్ని అందరూ ఆహ్వానించగానే వచ్చినట్టు మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం పూర్తిగానే వెళ్ళి మీ గ్రామాల్లో కూడా గ్రామ సమైక్య సంఘాలకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి తీరుతెన్నుల్ని చెప్పేటువంటి కార్యక్రమాన్ని మీ అందరూ కూడా చేయాలని ఈ సందర్భంగా నేను మనం చేస్తూ ఒకటి రెండు అంశాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది, మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, సమాజానికి సమాజం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక రెండు అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. 23 మాసాలుగా ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంటే ఒకరిద్దరు అక్కడక్కడ విమర్శ చేస్తున్నారు, ఏ మంచి ఏం చేసింది ప్రభుత్వం వచ్చిన 23 సంవత్సరాలు 23 మాసాలలో ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది అనమాట ఒకటంటున్నారు. 68 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది, ఏం చేసింది ప్రభుత్వం ప్రజలకు అని చెప్పారన్నమాట. ఆ రెండు అంశాలు మీకు చెప్పి, ఎందుకంటే మీరందరూ కూడా గ్రామంలో మహిళా తల్లులు ప్రభావితం చేసే శక్తి ఉన్నటువంటి వాళ్ళు, గ్రామ మహిళా సంఘాలకు చెప్పేటువంటిది కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. 68 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన మాట వాస్తవం. 22 మంది ముఖ్యమంత్రులు పరిపాలించినప్పుడు 70,000 కోట్ల అప్పుతో మన రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకుపోయిన మాట వాస్తవం. 2014 మీ అందరికీ తెలుసు, శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ కోసం మనం అందరం మహిళా తల్లులు బతుకమ్మ ఆడి వంట వార్పులో పాల్గొన్నారు, సకల జనుల సభలో పాల్గొన్నారు. సోనియా గాంధీ గారు ఆలోచించి మనకు తెలంగాణ ఇచ్చింది. ఆ రోజు తెలంగాణ ఇచ్చిన రోజు మనకు తెలంగాణ మన గ్రామంలో ఓ ఇంట్లో ఇద్దరు ఎదిగిన కొడుకులు పెళ్ళి అయితే వేరు వచ్చినప్పుడు అప్పు కుప్ప వేరు వచ్చినప్పుడు ఇస్తారు కదా. ఆ రోజు మన తెలంగాణ వేరుపడ్డ రోజు 70,000 కోట్ల అప్పు మనకు, 16,000 కోట్ల నిలువ ధనిక రాష్ట్రంగా మనం ఆ రోజు విడిపోయింది. ఆ 70,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 6,000 వడ్డీ కట్టుకోమని మనం ఆ రోజు బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ భావోద్వేగంతో తెలంగాణ కోసం పోరాటం చేసిన ఒక పార్టీకి అధికారం ఇచ్చింది. నేను ఇప్పుడు ఇక్కడ 68 ఏళ్ళలో ఏం చేసింది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే 68 ఏళ్లలో 22 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసి కేవలం 70,000 కోట్ల అప్పు చేసి ఎందుకు చేసిరో ఆ అప్పు కూడా మనం తెలుసుకోవాలి. ఆ 70,000 కోట్ల అప్పుల్లో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కట్టిర్రు, శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టిర్రు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టిర్రు, జూరాల కట్టిర్రు, కడియం కట్టిర్రు, ఎల్ఎండి కట్టిర్రు, ఎంఎండి కట్టిర్రు, ఆఖరికి ఎల్లంపల్లి ప్రాజెక్ట్. ఎన్ని ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తూ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టిర్రు, హైదరాబాద్లో మెట్రో తెచ్చిర్రు, నగరానికి ఓవరాల్ తెచ్చిర్రు. దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేదలకు ఉపయోగపడే ఫీజు రీయింబర్స్మెంట్, అనేక రకాలు సంక్షేమం వైపు అభివృద్ధి వైపు చేస్తే 68 ఏళ్ల 70,000 ఖర్చు మాత్రమే. అప్పు మన రూపంలో ఉంది, 16,000 కోట్లు నిలువ ఉండే. కానీ ఒకే పార్టీ, ఒకే ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక లెక్కలు చూస్తే 8 లక్షల కోట్ల అప్పులు ఉండాలంటే 70,000 కోట్ల అప్పు తీసేస్తే 7,30,000 కోట్లు. ఏం చేసి అంటే ఒక కాళేశ్వరం కట్టామంటారు. ఏమైందో చూసి కాళేశ్వరం నిర్మాణం ఏం జరిగిందో కూడా చూసి కూలింది, కుప్పకూలింది, నాణ్యతలు కట్టడం చెప్పన్నాం. ఈ రోజు కూడా సాక్షాత్ వేములవాడలో ఆనాటి డబుల్ బెడ్రూమ్ పరిశీలనకు నేను కలెక్టర్ గారు బయలుదేరి వెళ్ళి చూస్తే నేను నిలుచున్న కాడ డబుల్ బెడ్రూమ్ ఆనాటి కట్టడం కుంగింది, కూలిపోయింది. ఇది నాణ్యత నిర్మాణాలు వాళ్ళు చేయడం వల్ల 8 లక్షల కోట్ల అప్పులో వెళ్ళినాం.
ఆనాడు సంవత్సరానికి మనం కట్టేది 6,000 వడ్డీ అని చెప్పిన మీకు 70,000కు, కానీ ఈరోజు 8 లక్షల కోట్లకు నెలకు 6,000 వడ్డీ కడుతున్నాం తల్లి. నెలకు 6,000 వడ్డీ, 12 నెలలకు 72,000 కోట్లు. ఇంకో డిసెంబర్ వస్తే రెండేళ్ళు కలిపితే 1,44,00,000 రూపాయలు ఈరోజు ఈ రెండేళ్లకు మనం వడ్డీకే కట్టిన సందర్భం దయచేసి మీరు గమనించినట్టు. అయినా ఇంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న రేవంత్ సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఒకటి ఒకటి చేసుకుంటూ ముందుకు పోతున్నారు. మీరు అందరూ చూస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన 2 రోజులు 48 గంటల్లోనే ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం. ఏం చేసింది ప్రభుత్వం అనడానికి నిదర్శనం, ఏం చేసిందని మీరే సాక్ష్యం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అంతకుముందు పెద్ద తల్లులు అయితే బొట్ట సంచి ఉంది, ఈరోజు ప్యాకెట్ అయితే పర్సులు వచ్చినాయి. ఆనాడు డబ్బు లేకపోతే బస్సు ఎక్కే వాళ్ళు కాదు. ఈరోజు బస్సు లేకుండా ఆధార్ కార్డు ఉంటే బస్సు ఎక్కి ప్రయాణం జరుగుతలేదు తల్లి. 270 కోట్ల జీరో టికెట్ ప్రయాణం జరిగిన తల్లి. పైసలు లేకుండా డీజిల్ ఎట్ట వస్తుంది, పైసలు లేకుండా డ్రైవర్ జీతం ఎట్లా వెళ్తుంది, పైసలు లేకుండా ఆర్టీసీ మరమ్మతు టైర్ పంక్చర్ అయితే ఎట్లా జరుగుతుంది ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రభుత్వం పనిచేస్తుంది కదా, మన ప్రయాణాలు ప్రభుత్వం డబ్బులు ఆర్టీసీ చెల్లిస్తుంది ఒకసారి ఆలోచన చేయమనుకుంటున్నాం. రెండోది, రైతుల కాలంలో రుణమాఫీ చేసినాము. ఈరోజు మళ్ళీ ఏకకాలం 20,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా ఇంత కష్టాలను మనం ఇచ్చుకొని ముందుకు పోయిన సందర్భాన్ని ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో దయచేసి మీ ద్వారా వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేసే విధంగా ఉండాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాస్తవాలను వక్రీకరించి విద్వేషపు వాట్సాప్ గ్రూపులలో దుబాయ్ కేంద్రంగా మన అందరినీ కూడా తప్పుదారి పట్టించే వారి పట్ల జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి కోసం నేను ఈ అంకెలతో సహా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఆనాడు వైఎస్ఆర్ మొదటి సంతకం రైతు కరెంట్ అనేటువంటి పెట్టి తర్వాత మనం వచ్చిన తర్వాత పేదలందరికీ కూడా 200 యూనిట్లు కాల్చుకుంటే ఉచిత కరెంట్ అన్నాం. అమ్మ 23 మాసాల క్రితం మీ గ్రామాల్లో మీరు కానీ మన వాళ్ళందరూ పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పేదవాళ్ళమే. 23 మాసాల క్రితం ఒకవేళ మనం గిట్ట మీరు గిట్ట 3 మాసాల కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వచ్చి కరెంట్ కట్ చేసాడు కదా. 23 నెలలు అవుతుంది, కరెంట్ బిల్లు కడుతుందా? కడతలేదు. కరెంట్ కట్ అయిందా? అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కదా అంటున్నా. 23 మాసాలుగా మనం కరెంటు బిల్లు కడతలేము, మన కరెంట్ కట్ అవుతలేదు. అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అని చెప్తున్నా. ఈ రోజు ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. 10 ఏళ్లలో 10 రేషన్ కార్డు లేవు. ఈరోజు ముస్తాబాద్ కానీ, వీర్నపల్లి కానీ, తంగళ్లపల్లి కానీ, ఎర్రరెడ్డిపల్లి కానీ, గంభీరావుపల్లి కానీ 2014 కొత్త కోడలు వచ్చింది. రేషన్ కార్డు పేరెక్కింది, రేషన్ కార్డు పేరెక్కిందా? తర్వాత సంవత్సరానికి 2 నెలలకు బుడతలు వచ్చిండు, ఓ మనవరాలు వచ్చింది ఇంట్లో, పేరెక్కిందాం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు వచ్చింది, రేషన్ కార్డు మనవడు పేరెక్కింది 6 కిలోల సన్న బియ్యం కూడా వస్తుంది తల్లి అంటే ఆలోచన చేయండి. ఇది కూడా భారతదేశంలో మొదటిది. తెలంగాణ రోల్ మోడల్ అవుతుంది దేశానికి. ఏ పథకమైనా రేవంత్ రెడ్డి గారి సర్కార్ నాయకత్వం ఇందిరమ్మ రాజ్యంలో మన దగ్గరనే ఈరోజు సన్న బియ్యం పంపిణీ కాదు, నాణ్యమైన భోజనాన్ని అందించి ఈరోజు ధనవంతులతో సమానంగా తినాలి, ఆరోగ్యవంతులు ఉండాలని చెప్పి తీసుకొచ్చింది. ఈరోజు మన ప్రభుత్వం అవునా కాదా ఆలోచన చేయవలసి కోరుతున్నా. మీ మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ అధికారంలోకి వచ్చి ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ గ్రామాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా 3500 ఇళ్లను ఈరోజు మనం మంజూరు చేసుకున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఊపందుకుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వెనుక సుతారికి పని దొరుకుతుంది, కార్మికులు పని దొరుకుతుంది, సిమెంట్ దుకాణం పని దొరుకుతుంది, సలాకైన పని దొరుకుతుంది. ఈరోజు లేని వాళ్ళకు గూడు దొరుకుతుంది. ఆనంద బాష్పాలు రాస్తున్నట్టు మాట వాస్తవం కాదా? దయచేసి ఈరోజు మీరందరూ కూడా ఆలోచన చేయవలసింది కోరుతూ ఇన్ని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసేటువంటి ఆ ఒక్కరిద్దరి పట్ల జాగ్రత్తగా ఉండమని విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ఒక్కరిద్దరికి మనం తగిన రీతిలో తగిన సమయంలో సమాధానం చెప్పేటువంటి సందర్భంలో మీరందరూ కూడా ఉండాలని చెప్పడానికి కోసం నా ప్రయత్నం. ఇటీవల జరిగింది ఆ ప్రయత్నం ప్రజల ఆశీర్వాదం. ఇటీవల ప్రయత్నం జరిగింది ఆ ఆశీర్వాదం ప్రజల ద్వారా. జూబ్లీహిల్స్ ఎన్నిక మీరు చూసారు, కానీ ఏం జరిగిందో చూసారు. పోలైన ఓట్లలో 51% ఇలాంటి తల్లులు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించి 51% తోటి ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, రేవంత్ రెడ్డి గారు ఉండాలని చెప్పని ఈరోజు ఇచ్చినటువంటి సందేశం మన కళ్ళ ముందు 10 రోజుల క్రితం జూబ్లీ ద్వారా వచ్చింది. రాబో రోజుల్లో కూడా మీ ద్వారా మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఉండాలి. మీ మీ ప్రాంతాల్లో ఆలోచన చేయండి, ఆశీర్వదించండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా నిలబడండి చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ మీ కండగా ఈ ప్రభుత్వం ఉంటుంది, ఈ ప్రభుత్వ అధికారం ఉంటుంది. ఈరోజు మహిళా కలెక్టర్గా గరిమ అగర్వాల్ గారు మాట్లాడిన మాటలు కూడా ఆకాశమే హద్దుగా ఉండాలి మనం. అందుకే ఈరోజు మీ పని చేస్తూ మాట్లాడుతున్నాం. నిలబడండి. ఇప్పటికే ముస్తాబాద్లో మేడం మనం ఈరోజు రైస్ మిల్ ఇచ్చినాం. అదేవిధంగా మీరు వ్యాపారంలో మరింత ముందుకు పోవడానికి మా దగ్గర ధర్మారంలో ఆదాన్ అంబానీ లాంటి వాళ్ళే సోలార్ పవర్ ఉంటారు, అలాంటి సోలార్ పవర్ ప్లాంట్ కూడా మనం ఇస్తున్నాం. ఆ విధంగా మీరు వ్యాపారంలో అమ్మా నేను ఒకటి అడుగుతా.